హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, యూపీఐ పేమెంట్ సంబంధించి గూగుల్ పే, ఫోన్‌పే, పేటియం వాడుతున్న వారందరికీ ఇక కొత్త రూల్స్ అండి. ముఖ్యంగా అక్టోబర్ 1 నుంచి ఇవన్నీ కూడా రూల్స్ అనేది వర్తిస్తున్నాయి అనమాట. సో అమల్లోకి రాబోతున్నాయి ఏంటనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. సో ఇక వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు National Payment Corporation of India NPCI unified payment సంబంధించి ఇంటర్ఫేస్ యూపీఐ సంబంధించి P2P collect request లేదా ఫుల్ ట్రాన్సాక్షన్ ఫీచర్ను అక్టోబర్ 1 నుంచి శాశ్వతంగా రద్దు చేస్తుందన్నమాట. అసలు ఈ P2P అంటే ఏంటిది, దీనికి సంబంధించి క్లియర్గా తెలుసుకుందాం. ఈ మేరకు అధికార ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. డిజిటల్ చెల్లింపుల మోసాలు, సైబర్ నేరాలు ఇవన్నిటిని అరికట్టేందుకు, సో భద్రత పెంచేందుకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కలెక్ట్ రిక్వెస్ట్ లేదా ఫుల్ ట్రాన్సాక్షన్ అనేది ఒక వ్యక్తి రిసీవర్ మరొక వ్యక్తి సెండర్ నుండి యూపీఐ ద్వారా డబ్బులు అభ్యర్థించే సౌకర్యం. ఈ ఫీచర్ను సాధారణంగా బిల్లులు విభజించడం, స్నేహితుల నుండి అప్పు తిరిగి రాబట్టడం ద్వారా వంటి అవసరాలకు దీన్ని అయితే ఫీచర్ని అయితే మనం వాడుతూ ఉంటారు. అయితే దీని ద్వారా రిసీవర్ ఒక కలెక్ట్ రిక్వెస్ట్ను పంపితే సెండర్ తన యూపీఐ యాప్లో ఆ అభ్యర్థన ఆమోదించి యూపీఐ కనుక పిన్ ఎంటర్ చేయడం ద్వారా చెల్లిస్తారనమాట. దీనివల్ల స్నేహితులకు అదేవిధంగా బంధువులకు ఇక నుంచి ఆ విధానం అయితే ఉండేదనమాట. ఇప్పుడు ప్రస్తుతం అక్టోబరు మనకు 1 తారీఖు నుంచి ఈ విధానాన్ని పూర్తిగా రద్దు అయితే చేయనున్నారనమాట. ఎందుకు రద్దు చేస్తున్నారు ఏంటంటే సైబర్ నేరాలు వీటన్నిటిని మోసాల నుంచి నివారించేందుకు కానీ తీసుకోవడం జరిగిందనమాట. సో ఇక నకిలీ కలెక్ట్ రిక్వెస్ట్లను పంపి యూజర్లకు మోసం చేసి డబ్బులు ఇలా ఆమోదించేలా చేస్తున్నారు సైబర్ నేరగాళ్ళు. ఒకసారి కనుక యూజర్ యూపీఐ పిన్ ఎంటర్ చేస్తే డబ్బు వెంటనే మోసగాడి ఖాతాలోకి వెళ్ళిపోతుందన్నమాట. ఇక ఈ 2019లో ఎన్పిసిఐ ఈ ఫీచర్ని అయితే కొంతవరకు నియంత్రించడానికి P2P collect రిక్వెస్ట్ను గరిష్ట పరిమితిని 2000కైతే నిర్ణయించింది. ఈ చర్య మోసాలను తగ్గించినప్పటికీ సమస్య ఇంకా పూర్తిగా నిర్వహణ అయితే కాలేదు. దీంతో ఇక పూర్తి స్థాయిలో దీన్ని బంద్ చేయాలంటే క్లోజ్ చేయాలని చెప్పేసి Reserve Bank of India data ప్రకారం చూసుకున్నట్లయితే 2024-25 ఆర్థిక సంవత్సరంలో ముఖ్యంగా 6 నెలల్లోనే 13,133 డిజిటల్ బ్యాంకింగ్ అదేవిధంగా కార్డు మోసాలు నమోదయ్యాయి. దీని వల్ల 514 కోట్ల నష్టం జరిగిందనమాట. 2024లో మొత్తం దాదాపు 29,000 కేసులు నమోదు కావడం జరిగింది. ఇందులో వచ్చేసి దాదాపు 1,457 కోట్ల నష్టం అనేది ఈ ఫీచర్ వల్ల అయితే మరి ముఖ్యంగా నష్టం జరిగిందనమాట. ఎన్పిసిఐ పూర్తి ఫీచర్ని తొలగించాలని కూడా నిర్ణయం తీసుకుందనమాట. బ్యాంకులు అదేవిధంగా పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లు ఇందులో వచ్చేసి PSPS, UPI యాప్లు కావచ్చు, ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం వంటివి రకమైన లావాదేవీలు అక్టోబర్ 1 నుంచి అయితే కంప్లీట్గా నిలిపివేస్తున్నారనమాట.